మీరు చూస్తుంది Journalist TV. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. రాష్ట్రంలో, దేశంలో కానీ ప్రపంచంలో సోషల్ మీడియా వేదికగా పలు అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. కానీ సోషల్ మీడియాలో కొన్ని నమ్మదగినవి, కొన్ని నమ్మదగనివి కూడా ఉండటంతో ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకునే పరిస్థితి నెలకొంది. కానీ సోషల్ మీడియా వేదికగా చేసుకుని కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు నిర్వహిస్తూ యూట్యూబ్ ద్వారా తమ ఆదాయ మార్గాలు పెంచుకోవడంతో పాటు తమ అవసరాలని లేదా వివిధ రాజకీయ పార్టీల అంశాలను విస్తృతంగా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ సోషల్ మీడియా సంబంధించి కావచ్చు, లేదా మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కావచ్చు, లేదా యూట్యూబ్ ఛానల్ కావచ్చు, ఏదైనా కూడా ప్రజలకు అవసరమైన అంశాన్ని వెలుగులోకి తీసుకొస్తే ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ కొంతమంది అత్యుత్సాహంతో వ్యవహరిస్తున్న తీరు కొందరి ప్రాణాలు ముప్పుగా మారుతుందని చెప్పవచ్చు. తాజాగా సిరిసిల్ల జిల్లా తంబళ్లపల్లి మండలంలో జరిగిన ఒక ఘటన చూస్తే మాత్రం మాజీ మావోయిస్టు సిద్ధన్న ఏదైతే యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను గతంలో మావోయిస్టు పార్టీ అంటే గతంలో పీపుల్స్ వార్ పార్టీలో పనిచేస్తున్నప్పుడు ప్రజాకోర్టు నిర్వహించి అంజయ్య అనే వ్యక్తిని హతమార్చాను అంటూ చాలా గొప్పగా చెప్పుకునే ప్రయత్నం చేశారు. వాస్తవంగా ఏదైతే సిద్ధన్న మావోయిస్టు పార్టీలో పనిచేస్తూ లొంగిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి ఆ ప్రాంతంలో నాయకుడిగా వెలుగుతున్న సమయంలో కేవలం తన ప్రతిష్టను పెంచుకోవడం లేదా ఇతర వ్యవస్థని భయభ్రాంతులకు గురి చేయడం లేదా తానేదో మాజీ మావోయిస్టు కాబట్టి అనే ఎక్స్పోజర్ కోరుకోవడంతో అంజయ్యను హతమార్చిన ఘటన 25 సంవత్సరాల తర్వాత యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం, అదే సమయంలో చనిపోయిన ఏదైతే చంపబడ్డ అంజయ్య కుమారుడు సంతోష్ ఉన్నాడో సంతోష్ తన తండ్రిని చంపిన సిద్ధప్పని ఎట్టి పరిస్థితుల్లో హతమార్చాలంటూ కంకణం కట్టుకొని ఏదైతే పథకం ప్రకారం వారం రోజుల క్రితం సిరిసిల్ల జిల్లా తంబళ్లపల్లి మండలంలోని లచ్చనగూడెంలో హతమార్చడం సంచలనంగా మారింది. కేవలం గొప్పల కోసం పోయి చివరికి ప్రాణాలు మీదికి తెచ్చుకున్న సిద్ధప్ప విషయంలో పలు సందర్భాలలో యూట్యూబర్లు కావచ్చు లేదా మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కావచ్చు, కొంతమంది మాజీ మావోయిస్టులను లేదా రౌడీ షీటర్లను ఇంటర్వ్యూ చేసినప్పుడు కొన్ని అంశాలను వెలుగులో తీసుకురావడమే మంచిదని ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే పరోక్షంగా యూట్యూబ్ ఇంటర్వ్యూ వల్లనే ప్రజాకోర్టులో అంజయ్యను హతమార్చిన విషయాన్ని సిద్ధప్ప చెప్పగలిగాడు. అదే కనుక యూట్యూబర్ కనుక ఆ పేరును ఎడిట్ చేసి కేవలం ప్రజాకోర్టులో శిక్షించ అనే ఒక పదాన్ని కనుక యాడ్ చేసి ఉంటుంటే ఈరోజు సిద్ధప్ప హత్యకు గురి కాకపోతుంది, సంతోష్ ముద్దాయిగా జైలుకు వెళ్లే పరిస్థితి రాకపోతుంది. కేవలం అత్యుత్సాహం, అవగాహన లోపం, కొందరు యూట్యూబర్ల వ్యూస్ కోసమో లేదా సంచలనం కోసమో చేస్తున్న ప్రయత్నాలు కొంతమంది ప్రాణాలకు ముప్పు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, ఇతరత్ర ఏ మీడియా సంస్థలైనా కూడా కొంత సంయమనం పాటిస్తూ వాస్తవాంశాల దగ్గరగా ఎచ్చులకో లేకపోతే తమ మెహర్బానీ కోసం లేకపోతే ఇతరత్ర ఎక్స్పోజర్ కోసం కోరుకునే కొన్ని అంశాలను ఎడిట్ చేసి దాన్ని ప్రజల ముందు తీసుకొస్తే బాగుంటుంది. కేవలం ఒక యూట్యూబర్ అత్యుత్సాహమే ఒక ప్రాణాన్ని హరించిందని చెప్పొచ్చు. ఇప్పటికైనా మీడియా వ్యవస్థలు కొంత సంయమనం పాటిస్తూ వాస్తవ అంశాలను, ప్రజలకు ఏం మంచి చేశారు, ప్రజలకు ఇంకా ఏం మంచి చేస్తే బాగుంటుందనే అంశం మీద దృష్టి కేంద్రీకరిస్తే బాగుంటుంది. కానీ మాజీ మావోయిస్టులందరినీ ఇంటర్వ్యూ మీద ఇంటర్వ్యూ చేస్తూ వాళ్ళు ఏదో హీరోలుగా చేస్తూ అనవసరంగా ప్రజలలో భయభ్రాంతులకు గురి చేసి మరొక మీ ఏదైతే వ్యవస్థలో ఒక భయభ్రాంతులకు గురి చేసే అంశాన్ని చొప్పించే ప్రయత్నం చేయడం మాత్రం సరైన పద్ధతి. ఇప్పటికైనా మీడియా వ్యవస్థలు ఏదైనా కూడా సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబర్లు కావచ్చు, లేదా మెయిన్ స్ట్రీమ్ ఛానల్ కావచ్చు, ఇంటర్వ్యూల పేరుతోటి రాచి రద్దాంతం చేసి అనవసరమైన రచ్చ చేసి ప్రజలలో భయభ్రాంతులకు గురి చేసి ఆ వ్యక్తులకు లేనిపోని ఎక్స్పోజర్ ఇవ్వడం కన్నా సమయం పాటించడం అనేది మంచి పద్ధతి.